Audio Jungle. Audio Jungle.
తెలుగువారి కీర్తిని దేశానికి చాటి చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు. ప్రజలకు పెట్టడన్నం పెట్టాలని కేజీ 2 రూపాయలు చేసిన వ్యక్తి ఎన్టీఆర్. తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్ని రకాల గ్రామ అభివృద్ధి జరుగుతుంది. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు కామెంట్స్. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్. ఇల్లు, రోడ్లు, నియోజకవర్గంలోని అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తాము. భాష్యం ప్రవీణ్ కామెంట్స్. రాష్ట్రానికి సంక్షేమాన్ని అందించింది ఎన్టీఆర్. అభివృద్ధిని చేసి చూపిస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు. తెలుగుదేశం పార్టీకి అభివృద్ధి మరియు సంక్షేమం రెండు కళ్ళు.
వల్ల మాత్రమే అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సాధ్యమవుతుందని నమ్మి మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు నన్ను ఎమ్మెల్యేగా, కృష్ణదేవరాయలు గారిని ఎంపీగా గెలిపించిన గ్రామ ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
శాసనసభ్యులు ప్రియతమ నాయకులు స్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత తెలుగు జాతికి సంబంధించి ఆత్మగౌరవమే కాకుండా అనేక మంది అన్ని వర్గాల నుంచి కూడా నాయకత్వాన్ని ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో సంస్కరణలు, అదేవిధంగా ఉన్నట్టు అనేక విధాలకు కూడా సంస్కరణలు తీసుకొచ్చి పెట్టినటువంటి నాయకుడు మహానుభావుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎన్టీ రామారావు విషయం కూడా మీ ఒక్కరు మనవి చేస్తున్నారు. ఆ రోజున మీకు తెలియదు కాదు, ప్రజలకు పక్కన అన్నం పెట్టాలన్న ఆలోచనతోనే, పేదలకు అన్నం పెట్టాలన్న ఆలోచనతో కూడా 2 కిలోల బియ్యాన్ని ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు విషయం కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నారు. అంతేకాకుండా అనేకమైన సంస్కరణలు ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఒక నాయకత్వాన్ని, అంటే ఆ రోజు వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వర్గాల్లో నాయకత్వం లేకపోయినప్పుడు కూడా మరీ ముఖ్యంగా అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి అనేక మంది నాయకులు అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీని కూడా మీ అందరికీ మనవి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ మొదటి ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని, ఆ రోజు నందమూరి ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీని మనందరూ కూడా అధికారంలోకి తీసుకోవడం రాష్ట్రం జరిగింది. అదేవిధంగా మీ నియోజకవర్గానికి సంబంధించి ప్రవీణ్ గారిని, పార్లమెంటు సంబంధించి రావు శ్రీకృష్ణ దేవరాయలు గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరి కూడా గ్రామాలు అభివృద్ధి చెందాలి. నాకైతే ఒక ఆశ ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులపై మనందరిపై విషయం కూడా మీ అందరికి మనవి చేస్తూ, తప్పనిసరి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కింద ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, ఈ రాష్ట్రంలో ఉండే వ్యవసాయదారులకు సంబంధించి అన్ని విధాలుగా బాగోగులు చూడవలసిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకునే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. మనం ఒక్క తల ఆలోచిస్తే గత ఎన్నికలైన తదుపరి మనం ఆలోచించినట్లయితే ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా, ఒక్కరోజు కూడా ఏ మాత్రం కూడా విరామం లేకుండా కూడా నిత్యం అనునిత్యం కూడా ప్రజల కోసం పాటుపడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు కూడా.
ఎమ్మెల్యే సోదరుడు ప్రవీణ్ గారు, మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారిని చూస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఏదైతే తెలిసారో దాన్ని ఈ రోజు మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కూడా రెండు కళ్ళులాగా ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టినటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సంపూర్తిగా చేస్తున్నారని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ప్రజల్లో వచ్చిన మార్పు మూలాన ఈ రోజున ప్రమాణమైనటువంటి మెజార్టీతో మరలా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇచ్చారు. తప్పనిసరిగా రాజధాని నిర్మాణం పూర్తయింది, అదేవిధంగా పోలవరం పూర్తయింది, రైతులకు మంచి జరిగింది. మంచి వ్యక్తులైనటువంటి యువకులైనటువంటి ఎంపీ ఎమ్మెల్యేల నాయకత్వంలో ఈ నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి చెందిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి
అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. నూతలపాటి ప్రమీల, ప్రేమ్ కిరణ్, కంఠమనేని బాబు. ఎవరు మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు కన్సర్న్ పర్సన్?